హాయ్, హలో, నమస్తే అండి, welcome back. So beautiful collection అయితే ఉందండి ఈ వీడియోలో కూడా. సో ముందుగా మీరు చూస్తుంది చినాన్ క్రేప్ వస్తుంది, కలంకారీ విత్ జరీ బోర్డర్, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇదిగోండి, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. Very light weight, very very light weight అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. చూపిస్తున్నాను. నిన్న మొన్న కూడా నేను ఇలాంటివి కొన్ని పెట్టాను వీడియోస్లో. చూడండి, ఎక్సలెంట్ ఎక్సలెంట్ పీసు. శారీ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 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 అండి 1699. నిన్న మొన్న పెట్టింది మనం అది 1899 డిజైను. ఇది 1699 మాత్రమే పడుతుంది. నెక్స్ట్ శారీ, ఇవి వచ్చేటప్పటికి మనకి కుప్పడంలో వచ్చింది. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ శారీ అండి. ఓన్లీ 999 మేడం. 999కి ఇచ్చేస్తున్నాను. రెండు పీసులే ఉన్నాయి. జస్ట్ 999 అండి. ఇన్ని హ్యూజ్ కలెక్షన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక. అండ్ విజిట్ ఉంది షాప్కి. గుంటూరులో మన షాప్ ఉంటుందండి. విజిట్ చేయాలనుకున్న విజిట్ చేయొచ్చు. ఇది వచ్చేటప్పటికి మనకి జిమ్మిచ్చు. ఇదిగోండి, బ్లౌజ్లో కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. ఓవరాల్ శారీ మొత్తం కూడా ఇలాగా కట్ వర్క్ కాంబినేషన్తో వస్తుందండి. 999కే ఇచ్చేస్తున్నాను. జస్ట్ 999 అండి. 999 పడుతుంది. Very light weight. Next katan Banaras sari. ఇవి కూడా మనము అమ్మాము ఇంతకు ముందు. సో దీనికి బ్లౌజ్ ఏదమ్మా? ఇటు వస్తుంది చూడు, బ్లౌజ్ ఇటు వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. కతాన్ శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. రిచ్ పైతని పళ్ళు, అన్నీ హెవీ కాస్ట్లీ శారీస్. శారీ ప్రైస్ అండి జస్ట్ మనకి 799. నెక్స్ట్ సాటిన్ శారీ అండ్ ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేప్పటికి బ్లౌజు 499. అండ్ ఇది సీక్వెన్స్ వర్క్ శారీ అండి. ఇది కూడా 499. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. శారీ మొత్తం ఇలా చిప్ వర్క్ లాగా అండి. 499, కంప్లీట్గా ఫ్రెష్ పీస్ అండి. ఇది కూడా 499 అండి. డిజిటల్ ప్రింట్ శారీ వస్తుంది. అవసరంలా, అవసరంలా, అవసరంలా. ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. 499. నెక్స్ట్ ఈ శారీ చూడండి. ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుంది. ఫాయిల్ ప్రింటెడ్ శారీ ఆఫర్లో ఇస్తున్నానండి. చాలా శారీస్ కలెక్షన్ ఉంది, బట్ అన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి మీకు. 450 ఓన్లీ. నెక్స్ట్ ఇది కూడా మనకి పటోలా స్టైల్. ఇంతకుముందు మనము సేల్ చేసామండి. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. ఓవరాల్ శారీ లెహెంగాస్కి చాలా బాగుంటుంది. ఇప్పటికీ ట్రెండింగ్లోనే ఉంది. 550 ఓన్లీ అండి. లెనిన్ శారీ 499 అండి. 400-500లోనే ఉన్నాయి శారీస్. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. లెనిన్ శారీ ఓన్లీ 499. తీసేమ్మా, 499. నెక్స్ట్ ఇది కూడా మనకి ఇలా ఎంబ్రాయిడరీ వచ్చేసింది. శారీ టస్సర్ వస్తుందండి ఫీలు. బ్లౌజ్ ఇది టస్సర్ ఫీల్ అయితే వస్తుంది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. శారీ మొత్తం కలిపి కూడా మనకి 650లో ఇస్తున్నా, 650 ఓన్లీ. నెక్స్ట్ సాటిన్, ఇది కూడా 650 పడుతుంది. బ్లాక్ అజరక్ ప్రింట్, టజిల్స్ ఉన్నాయి. సాటిన్ ఫీల్ వస్తుంది శారీ. జస్ట్ 650 అండి. 650 పడుతుంది హోల్సేల్ ప్రైస్. నెక్స్ట్ ఇది కూడా మనకి దేశీ టసరు, మల్బరీ జూట్ అనొచ్చు, దేశీ టసర్ అనొచ్చు. ఇవి కూడా చాలా పీసెస్ పెట్టాము. బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. శారీ మొత్తం బ్లూ కలరు, పళ్ళు బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది. శారీ అంతా ఈ కలర్ అండి. 650 అండి జస్ట్. ఇది కూడా ఫ్యాన్సీ చందేరి అండి.
బాగుంటుంది. ఇది కూడా చాలా చాలా బాగుంది చూడండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. Only 500 free shipping. And ఇది కూడా సాటిన్లో వస్తుందండి. కొంచెం మనకి ఇక్కడ షేడ్ మారినట్టుగా ఉంది. సాటిన్ ఒరిజినల్ కాదు, ఇమిటేషన్ సాటిన్ వస్తుంది. ఫీలు బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. అయినా కూడా 1200-1300 అమ్మింది. జస్ట్ 799కి ఇచ్చేస్తున్నానండి, 799కి. నెక్స్ట్ ఇది ఫ్రెష్ పీస్ అండి. మొత్తం పీకాక్స్, జరీ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇలాగ జరీ బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇది ఫ్రెష్ కలెక్షన్ కూడా ఫ్రెష్లో వస్తుంది. ఇది బ్లౌజు అండ్ శారీ. శారీ మొత్తం ఇలాగ పిచ్చుకలు, బోర్డర్లో ఇలా వీవింగ్, థ్రెడ్ వీవింగ్తో ఎంబ్రాయిడరీతో వస్తాయి. పళ్ళు అంతా కూడా జరీ పళ్ళు అండి. చాలా చాలా బాగుంటుంది. ఐటమ్ కూడా మనం కాస్ట్లీ అమ్మిందేను. 1899కి అయితే ఇచ్చేస్తున్నానండి, ఫ్రెష్ పీసు. తర్వాత నెక్స్ట్ ప్యూర్ టిష్యూ అండి. Very very light weight pure tissue sari, 1800 పడుతుందండి. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. 1800 ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. Pure tissue sari, pure light weight zari, చాలా చాలా బాగుంది. మిక్స్లో వచ్చింది మనకి. Next Benny silk fresh fresh set wise వస్తుందండి. బెనీ సిల్క్, అబ్బా క్లాత్ ఉందండి, మామూలుగా లేదు. జరీ బోర్డరు. ఇవన్నీ మనం 1500-1600 అలా అమ్ముతున్నవే. సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ఎక్సలెంట్ మేడం, ఎక్సలెంట్, చాలా చాలా బాగుందండి, వండర్ఫుల్. 1399, 1399 free shipping. Next ఇది కూడా మనకి జార్జెట్లో వచ్చిందండి. ఒకలాంటి పట్టు క్లాత్ లాగా ఉంది. క్లాత్ అయితే పట్టు మిక్సింగ్ వస్తుందండి. క్లాత్ చాలా బాగుంది. కలంకారీలో పళ్ళు, కలంకారీలో బ్లౌజ్ అండి. ఇది పట్టు బేస్లో అయితే వస్తుంది శారీ. 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది శారీ ఏంటంటే మెటీరియల్ వచ్చేటప్పటికి పట్టు, కాటను పట్టు మిక్సింగ్ వస్తుంది క్వాలిటీ. ఇదిగోండి, ఈ విధంగా వస్తుంది. 1500 ఫ్రీ షిప్పింగ్, ఒకటే పీస్ ఉంది. నెక్స్ట్ టిష్యూ శారీ, టిష్యూ శారీ అండి. ఇందులో బ్లౌజ్ అయితే లేదు. సో శారీ ప్రైస్ ఓన్లీ 1500, 1500కి ఇచ్చేస్తున్నాను. దీంట్లో బ్లౌజ్ లేదు. వేసుకోరా, ఎంత బాగుందో క్లాత్, ఫ్యాబ్రిక్ బాగుంది. వైలెట్ కలర్ శారీ ఓన్లీ 1499 అండి. బ్లౌజ్ లేదు కాబట్టి ప్రైస్ తగ్గించి ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ టస్సర్ జార్జెట్లో స్టాక్ అయితే చూద్దాం ఉన్నా కనిపించట్లేదు. సో ఈ ఒక్క పేస్టల్ పీచ్ కలర్ అయితే ఉందండి. టస్సర్ జార్జెట్లో ఆల్ ఓవర్ పైతని. ఇది డబల్ నేత, సింగిల్ నేత రేటు తక్కువలో వస్తుంది. ఇది డబల్ నేత 2800 అండి. మనం చాలా పీసులు అమ్మాము, తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా స్టాక్ అడుగుతూనే ఉన్నారు. వేసుకో, మొత్తం ఆల్ ఓవరు మంచి ఫ్యాన్సీ కలరు. అసలు ఈ కలరే లేదు, దొరకట్లేదు, ఈ కలర్ రాలేదు కూడా. ఏదో ఒక పీస్ అయితే వచ్చిందండి, పీచ్ కలరు, చాలా బాగుంది. 28 అండి. మీరు 2000లో దొరకవచ్చు మీకు డ్యామేజీల్లో, 2000 డ్యామేజీల్లో దొరుకుతున్నాయి. ఫ్రెష్లో కూడా 2300లో దొరుకుతున్నాయి. కానీ అది సింగిల్ నేత, ఇది డబల్ నేత, ప్యూర్ వస్తుంది క్వాలిటీ. ఇంకొంచెం క్వాలిటీ ఉన్నాయి, షోరూంలో 5000 6000 దొరుకుతున్నాయి. సో అట్లా మీకు రేటుని బట్టే క్వాలిటీ ఉంటుంది. కానీ ఇవాళ రేపు ఎక్కువ చెప్తే ఎవరు కొనేవాళ్ళు అయితే లేరండి, 100%. ఆ నేతలో తేడా వస్తుంది. సో నెక్స్ట్ ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ డిజైన్ చాలాసార్లు అమ్మాం మనము. సో ఇదిగోండి, ఈ విధంగా వస్తుంది వీవింగ్ అంతా కూడా బాందిని వీవింగ్. వేసుకో, షోల్డర్ దగ్గర మనకి ఒక ఫ్లవర్ లాగా వస్తుంది. 1899.
చూడండి, ఇలా వస్తుంది. ఫ్రంట్ దగ్గర కూడా కలర్ కూడా చాలా బాగుందండి. లక్స్ గ్రీన్ కలరు ఫ్రంట్ అలా వస్తుంది. 1899. కలర్ వీడియోలో పడదండి. నెక్స్ట్ ఇది ఒక వాషబుల్ ఐటము. క్లాత్ అయితే ఎంత బాగుందంటే సింప్లీ నైస్. బోర్డర్లు గీడర్లు ఏమీ లేవు. బ్లౌజ్ ఈ విధంగా డార్క్ వచ్చేసింది. చాలా చాలా బాగుందండి. 650 అలా అమ్మేది, 500 ఫ్రీ షిప్పింగ్ అండి. సిల్క్ శారీస్. బ్లాక్ బ్లాక్ కాదు ఇది, డార్క్ ఎలిఫెంట్ గ్రే ఉంది. క్లాత్ అయితే ఎంత బాగుందో. బ్లౌజ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా అండి, జామ్దాని టైప్లో ప్రింట్ వచ్చింది. శారీ మొత్తం ఇదిగోండి, ఇలా శారీ అంతా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ చూపించరా. పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. పళ్ళు ఏదైతే కలర్ వస్తుందో అదే కలర్తో మనకి బ్లౌజ్ అయితే ఈ విధంగా వస్తుందండి. జామ్దాని వర్క్. ఓవరాల్ శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. 900 ఫ్రీ షిప్పింగ్. పళ్ళు ఇలా జామ్దాని వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంది. 900 ఫ్రీ షిప్పింగ్ అండి. తీసేయమ్మా. అండ్ నెక్స్ట్ ఇది మీనా మజ్లిన్ కాటన్ శారీ, 500 అండి. బ్లౌజ్ 500 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా సేమ్ అందులో అది 500 ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి blouse. Yeah, 500 free shipping. And next మీకు మొన్న కాటన్ శారీ పెట్టాను కదా అండి, ఇది నేవీ బ్లూ అండి కలర్ అయితే. ఇది 599 అండి. బ్లౌజ్ రాదు, ప్యూర్ కాటన్ అండి. లైట్ వెయిట్ పేపర్ లాగా వస్తుంది మీకు, ప్యూర్ కాటన్. దీనికి బ్లౌజ్ రాదు. ప్యాచ్ లేసులు శారీకి కూడా మనకి 1000, 1200 ఉంది రేంజ్వి. 600 ఫ్రీ షిప్పింగ్. తీసే, 600 ఫ్రీ షిప్పింగ్ అండి. కలర్స్ అన్నీ బాగున్నాయి వీటిల్లో. కాటన్ శారీస్ ప్యూర్ వస్తుంది క్వాలిటీ కూడా. ఇదిగోండి, క్వాలిటీ సూపర్ క్వాలిటీ వస్తుంది. 600 madam, 600 free shipping. Next colour and last colour. Video నచ్చితే మరి లైక్ చేసి సపోర్ట్ చేయండి and visit our store and follow our page. Thank you so much.